అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాల్టి మన స్పెషల్ దోసకాయ టమాటా పచ్చడి. దీనికి కావాల్సిన పదార్థాలు.
దోసకాయ టమాటాకి పచ్చడికి కావాల్సిన పదార్థాలు: పెద్ద దోసకాయ ఇది ఒకటి, ఇవి ఆరు టమాటా ముక్కలు, ఆరు టమాటాలు ముక్కలు కోసుకుని పెట్టుకున్నవి, ఇరవై పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కాడలు, అలానే కొత్తిమీర ఒక కప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇవి పోపు దినుసులు. ఒకటి పచ్చడి చేసుకునేటప్పుడు వేపుకోవడానికి, అలానే పచ్చడి అయిపోయాక పైన వేసుకోవడానికి. ఇవి పచ్చడిలోకి వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం చింతపండు ఒక స్పూన్, ఒక స్పూన్ దాకా సాల్ట్. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు, అలానే పోపు దినుసులు ఇవి బాగా ఫ్రై అయ్యాక దోసకాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి అండి. తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని దోసకాయ ముక్కలు ఫ్రై చేసుకుందాం. అందరూ పచ్చి దోసకాయ ముక్కల్నే పచ్చడి చేసుకుంటారు, కానీ ఇలా ఒకసారి వేయించి పచ్చడి చేసుకుని చూడండి, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి మెల్లగా ఫ్రై అవుతూ ఉంటాయండి. ఇప్పుడు కొత్తిమీర కాడలు వేసుకుందాం. ఇప్పుడు ఇంకొక స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని టమాటాలు ఫ్రై చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. చింతపండు. దోసకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయండి. తీసి ప్లేట్లోకి పెట్టుకుని చల్లారబెట్టుకుందాం. టమాటా ముక్కలు సాఫ్ట్ అయిపోయినాయండి, ఉడికిపోయినాయి శుభ్రంగా. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే దోసకాయ ముక్కలు ఒకసారి మిక్సీ చేసుకుందాం. సాల్ట్ వేస్తున్నాను ఇక్కడ ఒక స్పూన్.
ఇలా కచ్చా పచ్చాగా రుబ్బుకుంటే చాలండి. ఇప్పుడు ఇది తీసేసుకుని టమాటా ముక్కలు పేస్ట్ చేసుకుందాం. టమాటాలు మిక్సీ చేసేసుకున్నాక ఇందులో వేసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. అలా కాదు అనుకుంటే ఒక్కసారి మిక్సీ వేసుకోండి. ఇందాక దోసకాయ ముక్కలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, అందులోనే పోపు పెట్టేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం.
అంతే అండి, ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే దోసకాయ టమాటా పచ్చడి రెడీ. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.